హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మీల్ మేకర్ బిర్యానీ చాలా ఫాస్ట్గా ఉదయాన్నే లంచ్ బాక్స్కి చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మన ఇంట్లోనే రైస్ తోటే చాలా ఫాస్ట్గా చాలా టేస్ట్గా కూడా ఈ మీల్ మేకర్ బిర్యానీ తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మన ఇంట్లో ఉన్న బియ్యంతో తయారు చేసుకుందాము. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టుకున్నాము. కుక్కర్లోనే బిర్యానీ అయితే చాలా ఫాస్ట్గా తయారైపోద్ది. ఒక గ్లాస్ ఆయిల్ అయితే వేసుకున్నాను. మన దగ్గర ఉన్న స్పైసీ సామాన్లు ఏమి ఉంటే అవి ఒక్కొక్క స్పైసీ సామాన్ కింద వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటీలు, ఆనియన్, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు అండి. ఉదయాన్నే లంచ్ బాక్స్కి అయితే పచ్చిమిరపకాయలు గ్లాసు బియ్యానికి అయితే మూడు నాలుగు వేసుకోండి. కొంచెం ఎక్కువ కావాలంటే ఐదు వేసుకోవచ్చు. ఇవి కొంచెం బాగా వేయించుకోవాలి. మనం దీని మీద మూతగాని పెట్టుకున్నామంటే మనం బేగా మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఒగ్గేసారంటే మనకు బాగా మగ్గుతాయి. ఈలోగా మనం ఒక క్యారెట్ అయితే తీసుకున్నాను, చిన్న ముక్కల కింద కట్ చేశాను. అలాగే బంగాళదుంప చిన్న ముక్కలు కట్ చేశాను. కొన్ని మిల్ మేకర్ అయితే నానబెట్టానండి. పావుగంట ముందు ఇలా నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి బాగా వాటర్ లేకుండా ఇలాగ బాగా చేతితో పిండుకొని ప్లేట్లు అయితే వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఉన్న ఈ మూడు కూడా మనం ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇందులో ఆయిల్లో మనం బాగా వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేయించుకున్న తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే అందులో కొంచెం ధనియాలు, జీలకర్ర కూడా పేస్ట్ అయితే చేశాను. అప్పటికప్పుడే నేను పేస్ట్ అయితే చేశాను. ఇలాగా ఈ పేస్ట్ కూడా మనం బాగా ఆయిల్ అయితే బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన లేకుండా బాగా మనకి వేగాలి. మసాలా కూడా ఇదంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిన బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అయితే బిర్యానీ మసాలా అయితే వేసుకున్నానండి, ఒకే ఒక స్పూను. ఇప్పుడు అందులో తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా ఈ మసాలా అంతా ఈ బాగా ఈ ముక్కలు బాగా పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం నేను ఒక గ్లాస్ బియ్యం కడిగి నానబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని వేసి బియ్యం కూడా ఈ మసాలా ఈ బాగా పట్టేలాగా బియ్యాన్ని కూడా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా ఇదే పర్ఫెక్ట్ కోలండి. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటరు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కూడా కరెక్ట్గా ఇప్పుడే చూసుకోవాలన్నమాట. ఉప్పు అది సరిపోయిందా లేదనేది ఇప్పుడు చూసుకోండి. చాలా పోతే మీరు కొంచెం సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసుకున్నాను. మళ్ళీ బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని బాగా మూత పెట్టుకొని రెండు రెండే రెండు విజిల్లు ఫుల్ మంట మీద రెండే రెండు విజిల్లు రావాలి. వచ్చిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెండు విజిల్లో మనకి బిర్యానీ అయితే పూర్తి అయిపోద్ది. చూడండి, నాకైతే రెండే రెండు విజిల్ అయితే వస్తాయి. మనం వెంటనే విజిల్ అయితే పైకి తీయకూడదండి. ఈ ఆవిరితోటి లోపల ఆవిరితోటి మన బిర్యానీ అనేది చాలా బాగా ఉడుకుతుంది అనమాట. మన పూర్తిగా ఆవిరి అంతా కూడా లోపల బాగా ఉడికి వరకు మనం ఉంచుకొని ఆ తర్వాత ఒక పావుగంట తర్వాత అయితే తీసుకోవాలి. చూడండి, బిర్యానీ అనేది చాలా ఫాస్ట్గా మనకి తయారైపోద్ది.
చాలా బాగుంటుందండి. మనకు రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ అనేది వస్తుంది ఈ పద్ధతిలో కానీ చేసుకుంటే. చూడండి, మీల్ మేకర్ బిర్యానీ మొత్తం మిల్ మేకర్లన్నీ కూడా మన బయటకు అయితే తేలిపోతాయి. మనం ఒకసారి బాగా హస్తంతో కానీ బాగా కలుపుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్టే. చాలా ఫాస్ట్గా తయారైపోద్దండి, చాలా బాగుంటుంది, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. లంచ్ బాక్స్ కానీ మీరు అప్పటికప్పుడు ఇలా చేసుకోవాలన్నా సరే ఇలా బిర్యానీ అయితే తయారు చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కి అయితే చాలా బాగుంటుంది ఉదయం పూట పిల్లలకి. Okay friends, bye.